హెర్బల్ is always safe అని ఎప్పుడో ఒక మాట వింటుంటాం. ఇది ఎంతవరకు నిజం?
సేఫ్ కరెక్టే, కానీ అది ఎలా తీసుకోవాలి? ఇప్పుడు నేను చెప్పాను బిల్వపత్రాలు కదా, అలాగే అశ్వగంధ ఉంది, అందరికీ తెలిసింది, మన గుడూచి అంటాం.
మ్మ్.
అందరూ తీసుకోవచ్చా? తీసుకోకూడదు. అశ్వగంధ చాలా వేడి, గుడూచి వేడి చేస్తుంది. సో ఇవన్నీ ఏ రకంగా కానీ అవి మంచివి, ఆ సప్లిమెంట్స్, ఆ హెర్బ్స్ మంచివి.
మ్మ్.
ఇప్పుడు పసుపు చాలా మంచిది, అలానే నేను పసుపు అంతంత రోజుకి ఎంత తినాలి, ఎంత మోతాదులో నా శరీరానికి పసుపు వెళ్తే మంచిది. ఇప్పుడు మన ఉప్పులో ఉప్పు రుచి కనుక తెలుసు, మనం అంతే తక్కువ వేసుకుంటాం.
మ్మ్.
కానీ పసుపు అవి మనకేం తెలియదుగా, మనం ఎక్కువ ఎక్కువ పసుపు మంచిది కదా అని చక్కగా తినేస్తూ ఉంటే లోపల వేడి విపరీతంగా పెరిగిపోయి లేనిపోని బాధలు పడిపోతూ ఉంటారు చాలామంది. సో అలాంటి ఇప్పుడు ఎవరో చెప్పారు అనేసి మిరియాలు ఎక్కువ తినేయండి, లేకపోతే వాము జీలకర్ర నీళ్లు తాగేయండి.
మ్మ్.
ఇప్పుడు గట్టు ఉంది అందుకని వాము జీలకర్ర నీళ్లు తాగమని చాలామంది చెప్తారు. గట్టు ఏంటంటే ఆల్రెడీ వేడి ఉంది, వాము వేడి, సో ఆ రెండు కలిపి ఇవ్వద్దు.
ఓకే.
అజీర్ణము, లూజ్ మోషన్స్ అప్పుడు వాము కాటు నీళ్ళు ఇస్తాం. కానీ మనకి గట్టు బాగాలేదు, మన కడుపు బాగాలేదు, ఎసిడిటీ అది ఉంది, అప్పుడు వాము అసలు మంచిగా, జీలకర్ర, ధనియం ఇలాంటివి మంచివి. సో హర్బ్స్, స్పైసెస్ ఈ రెండు కూడా అన్నిసార్లు మంచిగా సేఫే, కానీ తెలుసుకొని వాడండి.